ఆసియా అభివృద్ధి బ్యాంక్ వ్యవహరించిన తీరుపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా భారత్ ఆపరేషన్ సింధూర్తో గట్టిగా బదులిచ్చింది. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొని యుద్ధమే జరిగింది. గతంలో పాకిస్తాన్ IMF నుంచి రుణాన్ని ఆశించింది. ఇదే సమయంలో భారత్ పాకిస్తాన్కు రుణాలు మంజూరు చేయవద్దని IMFను కోరింది. ఆ నిధులను పాకిస్తాన్ అభివృద్ధికి కాక ఉగ్రవాదులను తయారు చేయడానికి పాకిస్తాన్ ఉపయోగిస్తుందని తెలిపింది. భారత్ పాకిస్తాన్కు రుణం ఇవ్వకూడదని ఒత్తిడి చేసింది. భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి $1 బిలియన్ నిధులను మంజూరు చేసింది. నిధులు మంజూరు చేయడాన్ని భారత్ పూర్తిగా ఖండించింది. పాక్కు నిధులు మంజూరు చేయడం వలన IMF పరోక్షంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినట్లే అవుతుందని భారత్ పేర్కొంది. కానీ IMFలో ప్రధాన పాత్ర పోషించేది అమెరికా. ఉగ్రవాదానికి తాము వ్యతిరేకమంటూనే పాకిస్తాన్కు నిధులు మంజూరు చేయడంలో అమెరికా తోడ్పడింది. ఇప్పటికైనా భారత్కు నిజమైన మిత్రదేశమేంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.